Hi friends, welcome to you and I creation. చూస్తున్నారుగా మేము ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? ఏం లేదండి, మేమైతే అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాము. దేనికి అనుకుంటున్నారేమో అండి, అపాయింట్మెంట్ మన హెయిర్ కట్కి అండి. సో ఇక్కడ ఏదైనా అపాయింట్మెంట్ లేకోకుండా పని జరగదు. సో అందుకనే మేము కూడా అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాము. అపాయింట్మెంట్ ఎక్కడ బుక్ చేసుకున్నాము అంటే గ్రేట్ క్లిప్స్ అనే మన కటింగ్ షాప్లో. సో ఇక్కడైతే అమెరికాలో హెయిర్ కట్ ఎలా చేస్తారు చూపిస్తారుగా, ఎలా చేస్తారు అన్నది. సో మేమైతే గ్రేట్ క్లిప్స్కి వచ్చేసాము. సో వాళ్ళైతే మనల్ని అడిగారు, మీరు ఆల్రెడీ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారా అనేసి. మేమైతే చెప్పాము మాకు ఆల్రెడీ అపాయింట్మెంట్ ఉంది, సో మాకైతే టైం స్లాట్ కూడా ఇచ్చారని. సరే అని వాళ్ళు మన చెక్ ఇన్ చేసేసారు. చూసారుగా, ఇవండి హెయిర్ కాస్ట్ అయినా ఏవైనా అన్నీ అలా లిస్ట్లో పెట్టేస్తారు వాళ్ళు. సో ఇవంతా మనకు షాంపూలు అవి ఇవి ఇక్కడ పెట్టి మనకు సేల్ చేస్తారు. ఏదైనా ప్రోడక్ట్ మనకు కావాలంటే మనకు అమౌంట్ పే చేస్తే చాలా ఇచ్చేస్తారు. సో ఇక్కడ స్క్రీన్లో చూపిస్తారుగా, ప్రతిదీ వెయిటింగ్ పీరియడ్ అండి. మన నేమ్ రావడానికి ఇంత టైం అంటూ ఉంటుంది. ఫైనల్గా మా నేమ్ అయితే వచ్చేసింది. ఈ అక్క నేను చేస్తారా బాబు కటింగ్ అన్నది. సో మా ఆయన అయితే రెడీగా పోయి కూర్చున్నాడు. చూసారుగా, ఆమె నీట్గా కోమ్ చేస్తుంది. ఆ కోమ్ ఎందుకు చేస్తుంది అంటున్నా, మనకి ఏ హెయిర్ కట్ కావాలంటే దానికి తగ్గట్టు ముందుగా వాళ్ళు కోమ్ చేసేసుకుంటారండి, ఎలా కావాలి ఏంటి అనేసి. సో మా మేమైతే చెప్పాము మాకు ఇలాంటి హెయిర్ కట్ కావాలి ఏంటి అనేసి. సో తనైతే దానికి తగ్గట్టు ట్రై చేస్తుంది. సో నీట్గా కోమ్ చేస్తూ ప్రతిదీ ఇక్కడ ట్రిమ్ చేసేస్తారండి, మెయిన్ అదే. సో ట్రిమ్మింగ్ కూడా ఇంచెస్ ఉంటాయి, ఎంత ఇంచెస్ ఏది కావాలని. మేమైతే ఒక లేయర్గా కావాలని అడిగాము. సో ఆ లేయర్ చేయడానికి తను కూడా ట్రై చేస్తుంది. సో మీరు ఇక్కడ చూసినట్టయితే అంతా ట్రిమ్మింగే. సో నేను చెప్పాను మా హస్బెండ్కి, ఈ ట్రిమ్మింగే కదా నేను చేసేస్తారా, ఇంట్లో డబ్బులు మిగులుతాయని. సో చూసారుగా లాస్ట్కి ఎట్లయిందో, మన మిలిటరీ కటింగ్ అయింది. మేమైతే బియర్ ట్రిమ్ కూడా చేపించేసాము, ఎందుకంటే అది మనకి ఇంట్లో చేస్తే ఎప్పుడు కూడా అది నీట్గా రావట్లేదు, అందుకనేసి ఇక్కడ చేపించాము. ఫైనల్గా హెయిర్ అంతా బ్లో చేసేస్తుంది. ఇదండి మా అమెరికాలో హెయిర్ కట్ ఇలా ఉంది. చూసారుగా, మాకైతే థర్టీ డాలర్స్ అయ్యింది హెయిర్ కట్కి బియర్ ట్రిమ్కి. ఇది దాని అవుట్కమ్ ఇది చూసారుగా.